అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై గత శనివారం హ‌త్యాయ‌త్నం జరిగిన విషయం తెలిసిందే. పెన్సిల్వేనియా సభలో ప్రసంగిస్తున్న సమయంలో అతనిపై బుల్లెట్ దూసుకువచ్చింది. అయితే ఆ ఘటనను ఉగాండా చిన్నారులు రీక్రియేట్ చేశారు. ఆ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. టిక్ టాకర్ బ్లడ్ ఆగ్ దీన్ని తీశారు. అయితే ఈ వీడియో కోసం చిన్నారులు చెక్ రైఫిళ్లు, ప్లాస్టిక్ వస్తువులను వాడారు. అటాక్ పై సెటైర్లా ఉన్న ఈ వీడియోపై విమర్శలు వస్తున్నాయి. దీంట్లో ఓ చిన్నారి ట్రంప్ పాత్రను పోషించాడు. పోడియంపై మాట్లాడుతున్న సమయంలో బుల్లెట్ తగలగానే చిన్నారితో పాటు అక్కడ ఉన్న సెక్యూరిటీ కింద దాక్కున్నట్లు చిత్రీకరించారు. ఇక ఆ మీటింగ్ కు హాజరైన జనం కూడా భయంతో కింద కూర్చుండిపోయిన దృశ్యాన్ని కూడా షూట్ చేశారు. రక్తం చిందుతున్న ట్రంప్ తన పిడికిలి బిగించి పోరాడుతామన్న డైలాగ్ కొట్టిన స్టైల్లోనే ట్రంప్ పాత్ర పోషించిన పిల్లవాడు అరిచాడు. ట్రంప్ ను సీక్రెట్ సర్వీస్ సురక్షితంగా తీసుకెళ్తున్న సీన్ ను కూడా ఉగాండా పిల్లలు అద్భుతంగా రీక్రియేట్ చేశారు. కానీ ఇలాంటి సున్నితమైన అంశాలపై వీడియో తీయడం పట్ల నెటిజన్లు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఈ వీడియోకు లక్షల్లో వ్యూస్ వచ్చాయి.